హలో అండి, మంచి టిప్స్ మీ ముందుకు వచ్చాను. సీలింగ్ ఫ్యాను బాగా ఇలా బూజు పట్టినప్పుడు, ఇలా దుమ్ము పట్టినప్పుడు ఇలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. అది ఎలానో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాము. ముందుగా ఇక్కడ మనం పాత లెగ్గిన్ అనేది తీసుకోవాలి. ఇలా పాత లెగ్గిన్ తీసుకొని మనకు కావాల్సినంత కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని చాలా ఈజీగా ఉంటుందండి. ఒక్కసారే మనం ఇలా అంటే పోతుంది, మీద పడదు కింద పడదు, చాలా నీట్గా ఉంటుందన్నమాట. చూడండి ఒకసారి, ఇది చూడండి ఎంత దుమ్ముందో, ఎంత బూజు పట్టిందో. ఇలా ఆ లెగ్గిన్ కట్ చేసిన లెగ్గిన్ తీసుకొని ఇలా ఫ్యాన్ రెక్కలకి ఇలా తొడిగేసేసి మన చేత్తో అటు ఇటు అనేసి ఇలా పెట్టిన ఇలా ఇలా పెట్టాక మన చేత్తో అలా అటు ఇటు అనేసి మనం ఇలా తీసేస్తే చూడండి, అటు ఇటు అనేసి మీరే చూస్తున్నారు కదా, నేను ఏం కూడా ఎక్కువ ప్రెషర్ కూడా చేయట్లేదు. చూడండి ఇలా తీసేసానండి. చూడండి ఎలా వచ్చిందో లెగ్గిన్కి కింద పడకుండా చూడండి ఎట్లొచ్చిందో. ఈజీగా వచ్చింది కదండి, ఒక్కసారి వచ్చింది, మన మీద పడదు అసలు. చాలా ఈజీగా వస్తుందండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఈ టిప్స్. తర్వాత మనం తడి క్లాత్తో శుభ్రంగా క్లీన్ చేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుందన్నమాట. నేను క్లీన్ చేయలేదు ఇంకా క్లాత్తో. నచ్చితే లైక్ చేయండి.